పెన్షన్స్ కి మా పెన్షన్స్ కి చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే మేము EPS 95 pensioners. EPS 95 అనేది పబ్లిక్ సెక్టార్స్ లో పనిచేసేటువంటి, అలాగే అనార్గనైజ్ సెక్టర్ లో పనిచేసేటువంటి వీళ్ళందరికీ వర్తించేది EPS 95. ఈ EPS 95 pension లో 8.33% వారి దగ్గర నుండి కంట్రిబ్యూషన్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత minimum pension అనేది లేకుండా స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పుడు 12 రూపాయలు కూడా పెన్షన్ వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు. దాని మీద పెద్ద గొడవ పెడితే UPA 2 టైంలో 1000 రూపాయలు మినిమం చేస్తున్నాం అని చెప్పి ప్రకటించారు. ఈ లోపల వాళ్ళ ఇదైపోయింది. తర్వాత 2014 నుండి ఆ 1000 రూపాయలు ఇవ్వడం మొదలుపెట్టారు. రివిజన్ చేస్తా ఉన్న 1995లో స్టార్ట్ చేసిన పెన్షన్ ఈ రోజు దాకా దాని మీద రివిజన్ కాదు కదా, ఆ రోజు ఉన్నటువంటి వాటిని కూడా వెనక్కి తీసేసుకున్నటువంటి పరిస్థితి. సో ఇది ఒక 50,000, 60,000, 1,00,000 రూపాయలు సంపాదించి రిటైర్ అయినటువంటి వాళ్ళు ఏ పొజిషన్ లో ఉన్నా వాళ్ళకి వచ్చేది 2,000, 3,000 పెన్షన్ తప్పించి అంతకు మించి ఉండదు. ఈ రోజు మీరు చేస్తున్నటువంటి, ఎందుకంటే నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో డైరెక్ట్ గా లేకపోయినా మా కుటుంబంలో మెజారిటీ ఎక్కువ మంది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే పనిచేసి రిటైర్ అయినటువంటి వాళ్ళు ఎక్కువ మంది. ఎందుకంటే మా బావగారు బిఎస్ ప్రకాశ్రావు గారు అన్ని విజయనగరంలో పనిచేసి రిటైర్ అయ్యారు. అంటే లాస్ట్ లో వచ్చారు కదా స్టార్టింగ్ అక్కడ. ఆయన చెప్తూ ఉంటారు, మా పెన్షన్ మాకు ఎదుగుదల ఉండదు, ఏమీ ఉండదు. మధ్యలో భట్టాచార్య గారని ఆయన ఉండేటప్పుడు ఒకసారి మాకు రివిజన్ చేసి కొంచెం పెంచారు. అప్పటిదాకా ఏమి వచ్చేది, ఇప్పుడు 8,000 రూపాయలు నా బేసిక్, అది దాటి వచ్చేటువంటి పరిస్థితి లేదు మాకు. దాన్ని అప్డేషన్ చేయాలని చెప్పి మేము కోర్టుకు వెళ్ళాము. కోర్టులో కూడా ఇప్పటికీ కూడా డెసిషన్ రాలేదు. మా పరిస్థితి ఆ రకమైనటువంటి పరిస్థితిలో మేము ఉన్నాం. పెంచాలి అనేటువంటి డిమాండ్ ఎప్పుడు నుండో చేసినా ఈ రోజు దాకా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు అని చెప్పేటువంటి పద్ధతుల్లో ఆయన చెప్పారు. ప్రధానంగా ఇవాళ మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి స్లోగన్ ఒకటి వినిపిస్తుంది, ప్రజలందరికీ ఒకటే ట్యాక్స్, ఒకే అన్ని ఒకటే. కానీ పెన్షన్ ఇచ్చేటప్పుడు మాత్రం వ్యత్యాసాలు ఎంతమందికి ఉన్నాయో అన్ని రకాల వ్యత్యాసాలతో పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఈ రోజునే నెలకొంది. మరి దీని మీద, ఎందుకంటే ట్యాక్స్ వేసేటప్పుడు GST అందరికీ కామన్ ట్యాక్స్ అన్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికల్లా మాత్రం ఈ స్టేట్ బ్యాంక్ లోనే అంటే నేను విన్నది ఆ బ్యాచ్ కి ఆ ముందున్నటువంటి వాళ్ళకి కానీ ఆ తర్వాత వాళ్ళకి కానీ పెరిగిన వీళ్ళకి మాత్రం అది స్టాటిక్ గా ఉండిపోయింది అనేటువంటి మీరు పెట్టినటువంటి అప్డేషన్ ఏదైతే ఉందో అది వాస్తవంగా ఈ రోజు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడైనా వేజ్ రివిజన్ జరిగినప్పుడు ఆ వేజ్ రివిజన్ తో పాటు పెరిగిన వాళ్ళకి పెన్షనర్స్ కూడా పెరిగేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ పెన్షనర్స్ కి పెరగకుండా స్టాటిక్ గా అదే ఉంచినటువంటి పరిస్థితిలో ఈ రోజు మీరందరూ ఉన్నారు. దాని మీద మీరు చేస్తున్నటువంటి యాజిటేషన్ ఏదైతే ఉందో అది కంపల్సరీగా మీరు యాజిటేషన్ చేయవలసిందే. మొన్ననే మా తాలూకా సెమినార్ ఒకటి ఇక్కడ కండక్ట్ చేసినప్పుడు మీ పెన్షనర్స్ నుండి కూడా మేము ఇన్వైట్ చేసాం. ఎందుకంటే మాది 1000 రూపాయలు పెంచమని ఎన్ని రకాలు అడిగినా కూడా ఇందాక నిర్మలా సీతారామన్ గురించి మాట్లాడారు, ఆవిడ ఏమీ స్పందించట్లేదని. స్పందిస్తే అది ఆశ్చర్యపడాలి, కానీ స్పందించకపోతే మనం ఆశ్చర్యపడక్కర్లేదు. అదే ఒక కార్పొరేట్ సెక్టర్ కి మీ బ్యాంకుల నుండి లోన్ ఇవ్వమంటే హ్యాపీగా ఇచ్చేస్తారు. ఎప్పటికీ దగ్గర దగ్గర మీరు మాఫీ చేసిన బ్యాంకులు మాఫీ చేసిందే సుమారు 14 లక్షల కోట్లు పైబడి ఉందని పేపర్లో చూస్తాం. అటువంటిది పెన్షనర్స్ కి పెన్షన్ పెంచడానికి మా దగ్గర డబ్బులు లేవు అనేటువంటి పరిస్థితి నిజంగా ఇది వాస్తవమా? ఇందాక సార్ మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, ఇందాక నోట్ చదివినప్పుడు చెప్పారు, ఆల్రెడీ బ్యాంకు దగ్గర పెన్షన్ ఇవ్వడానికి ఉన్నటువంటి డబ్బులు ఉన్నాయి, కానీ ఐబీఏ దాన్ని ఇవ్వడానికి అంగీకరించట్లేదు అని ఇప్పుడు ఇందాక మీ దగ్గర మీ నాయకులు పంపించిన లెటర్లో రాశారు. అంటే డబ్బులున్నా మనకి ఇవ్వడానికి మాత్రం చేతులు రావట్లేదు అనేటువంటిది మనకి ప్రధానంగా కనిపిస్తున్నది. దీన్ని ఒక్కడంగా కాకుండా మొత్తం అందరం కలిసి ఒకే మాట మీద ఒకే బాటలో వెళ్ళి ఏ ప్రభుత్వ విధానాలు అయితే మనని ఈ రోజు నిలవరిస్తున్నాయో ఆ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మనం నిలబడాల్సిన అవసరం ఉంది. మన సమస్య పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో EPS 95 pensioners గా మీ అందరితోటి సహకరిస్తామని, మీరు ఏ పోరాటానికి పిలుపునిచ్చినా మా పెన్షనర్స్ గా మేము కూడా మీతో పాటు భుజం భుజం కలిపి మీ పోరాటాల్లో భాగస్వాములు అవుతామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చింది మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Y'all hear that noise? Y'all hear that noise? Y'all hear that noise? Y'all hear that noise?